యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని వర్కుడుపల్లి గ్రామంలో కాంగ్రెస్ గ్రామ శాఖ పార్టీ అధ్యక్షులు గ్రామ పెద్దల సమక్షంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభివృద్ధి భీమిడి శైలజ లింగారెడ్డి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ప్రచారం మీడియాతో మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి పాల్పడతానని గ్రామ సేవే లక్ష్యంగా గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటానని గ్రామ అభివృద్ధి లక్ష్యంగా నడుచుకుంటానని ప్రభుత్వం నుండి వచ్చే నిధులతో పాటు నా సొంత నిధులు కూడా గ్రామ అభివృద్ధికి కేటాయిస్తానని మీడియాతో మాట్లాడారు

జరిగింది మేము హైదరాబాద్లో ఉన్నా ఎక్కడ ఉన్నా ఇంకా ఇప్పటి నుంచి గ్రామ ప్రజల ఉండి ఊరిలోనే ఉండి సేవ చేయాలని మేము ముందుకు రావడం జరిగింది అలాగే ప్రజలకు మేము అండదండలాగా ఎల్లప్పుడూ ఉంటూ సేవ చేయాలనుకుంటున్నాము ఇంతకుముందు కూడా మేము గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేశాము గుళ్ళకు కానీ వాటి ఎన్నో మా సొంత నిధులు చేసి కూడా ఎంతో అభివృద్ధి చేశాము ఇక కూడా మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని ప్రభుత్వం మనది ఉన్నది కాబట్టి మేము గ్రామానికి ఏది కావాలన్నా సేవ చేయడానికే ముందుకు వచ్చాము మా గ్రామ ప్రజలకు మంచి భరోసా కల్పించి అత్యధికంగా మేము గెలుస్తామని ఆ నమ్మకంతో ముందుకెళ్తున్నాము మా అభ్యర్థిగా భీముడి శైలాజ నేను సర్పంచ్ గా పోటీ చేస్తున్నాను ఈ ఊరి సమస్యలు ఏమున్నా తీర్చడానికి రెడీగా ఉన్నా నా సొంత నిధులతోటైనా సరే ఈవెన్ గవర్నమెంట్ నుంచి రాకుండా సరే నీ పది రూపాయలు పెట్టైనా సరే చేసే చెప్పాల్సి నా దగ్గర ఉంది సరే ఓకేనా పెద్ద మనుషులు నేను పెద్ద మనుషులనే యూత్ దృష్టిలో పెట్టుకొని వచ్చినాం మేము ఒక పెద్ద మనుషులు ఏంటంటే చేతగానే వాళ్ళకి ఎటువంటి సహాయం చేసే వాళ్ళు లేరు కొంతమంది అక్కడ సిటీలలో ఉంటారు అక్కడ ఇక్కడ ఉంటారు అట్లాంటి వాళ్ళకి వార్డ్ మెంబర్స్ అయినా మన వార్డ్ మెంబర్సే కానీ వీళ్ళందరూ సహాయం చేయాలి యూత్ కాన్సెప్ట్ యూత్ మాత్రం చెడిపోకుండా చూసుకోవాలి అది మా కాన్సెప్ట్ మీరు ఇంటింటికి ప్రచారం అంటే స్పందన ఓకే బానే ఉంది బట్ కొద్దిగా ఏజ్ ఉన్న వాళ్ళకు మాత్రం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అది మాత్రం చూడాలి వాళ్ళు ఏమంటారు వాళ్ళ క్వశ్చన్స్ ఏమన్నా మిమ్మల్ని అడుగుతారా వాళ్ళ క్వశ్చన్స్ ఏమున్నాయంటే వాళ్ళు మాకు ఏదన్నా ఇప్పుడు కింద పడ్డా చూడట్లేదు మీ చేత కాకుండా మా దగ్గరకు ఒ్వరు రావట్లేదు జీవన్ హాస్పిటల్ కూడా తీసుకుపోయే వాళ్ళు లేరు అట్లాంటి వాళ్ళకి కొద్ది ఒక ఇద్దరు మనుషులు పెట్టాలి పెట్టి అట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి అదొక ఇప్పుడు మా దృష్టికి వచ్చినాయి అంటే కొంచెం డ్రైనేజ్ కూడా కొద్దిగా అక్కడక్కడ చూస్తున్నాం

నించోమని నాకు ఎవరు చెప్పలేదు నా ఇష్టంతో నా ఊర్లో పుట్టిన కాబట్టి నా ఊరికి నా ద్వారా ఏమైనా సేవ చేయగలుగుతాననేసి నేను ఈ ఊరికి వచ్చి సర్పంచ్గా గా పోటీ చేస్తున్నారు అదేవిధంగా గ్రామ ప్రజలు కూడా అందరూ నన్ను మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు మీలాంటి యువకులు ఉండాలి మా గ్రామానికి రావాలి అని చెప్ చెప్తున్నారు నేను ఇప్పటి వరకు ఊరు మొత్తం కలిశాను మా ఓటర్లు అందరూ కలిసాను మా ఓటర్లు కూడా మా ఊరికి మంచి రోజులు వచ్చినాయని వాళ్ళు మనసులో చెప్పుకుంటున్నారు నాతో కూడా అన్నారు చాలా మంది సో ఇదే విధంగా నేను ముందుకు వెళ్తానని చెప్తున్నాను నేను ఇక్కడే ఉండి ఈ గ్రామ ప్రజలకు నిత్యం అందుబాటులో చేసుకోండి ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకి ఏ అవసరం ఉన్నా ఏ పని ఉన్నా వాళ్ళ వాళ్ళ దగ్గరికి వచ్చి నేను పని చేయించుకొని ముందుకెళ్తానని అందరి కోరుకున్నాను మీరు అందరి సహాయ సహకారం నాకు కావాలి ఈ రోజు నుంచి మీరు అందరు ఉన్నారని నేను అందరి కోరుకున్నాను అందరికి ఒకసారి నా ధన్యవాదాలు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు నా గుర్తు బ్యాట్ గుర్తు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నన్న సహకారంతోటి నేను నామినేషన్ వేసాను నాకు మూడో నెంబర్ బ్యాట్ గుర్తు వచ్చింది మీరు ఈ బ్యాట్ గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాను నా కుమ్మ అనిల్ రెడ్డి గారి సహకారంతో భీమి శైలజ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టడం జరిగింది వీళ్ళు గతంలో గ్రామానికి తన సొంత నిధులతోటి ఎంతో అభివృద్ధి చేసిరు ఆర్థికంగా గ్రామానికి అభివృద్ధి చేసానికి వాళ్ళు ముందుకు గ్రామంలో రామాలయం అయినా సరే అక్కడ అంజనేయ గుడికైనా దుర్గమాతకైనా ఎంతో సొంతంగా నిధులు చేసుకొని చేసిర్రు మార్కెట్ యార్డ్ గిట్ట కొన్ని పైసలు ఇచ్చి మనం ఎంతో అభివృద్ధి చేసిర్రు మనం ఒక బాధ్యతలకు ఇస్తే ఇంకా అభి అభివృద్ధి మన గ్రామం ముందుకెళ్తుంది అందుకని సార్ సహకారంతో వారికి సర్పంచ్ టికెట్ ఇవ్వడం జరుగుతుంది మనం మురకట్పల్లి గ్రామంలో అత్యధిక మెజార్టీ తోటి వాళ్ళని గెలిపించుకోబోతున్నాం ప్రభుత్వ పార్టీ ఒక అధికారంలో ఉంది ఇక్కడ సర్పంచ్ గిటా ప్రభుత్వ పార్టీ సర్పంచ్ ఉంటే ప్రతి ఒక్క నిధులు వస్తాయి అభివృద్ధి అనేది ఇంకా మెరుగైనగా జరుగుతుంది కాబట్టి ప్రజలు దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పార్టీకి ఓటేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా మనం శైలజ లింగారెడ్డి గారు నిలబెట్టినాము వాళ్ళు ఊరుకు సమస్యలని అన్నిటినీ చూస్తారని యూత్ గా ఉండు అబ్బాయి చేస్తాడు అని మేము నిలబెట్టినాము ఈ ఫ్యామిలీ వాళ్ళు ఈ శైలజ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మీకు ఇంత ఏమన్నా ఆర్థికంగా గ్రామానికి సేవ చేసి చేసింది ఏమేమి మీకు గుర్తు కొన్ని చెప్పండి అంటే వాళ్ళ వాళ్ళని వాళ్ళు కుళ్లకు బళ్ళకు ఇచ్చిర్రు ఆ సొంతంగా కట్టించారు నేడనైనా ఇచ్చిండ్రు వాళ్ళు గ్రామ సేవ చేస్తా ఉంటారు పార్టీ తోటి సంబంధం లేదు ఎవరు చేయకుండా ఇచ్చినా ఇస్తా ఉంటుంది ఇంత ముందు కాల్ చేసిరాజనే గుడి ఇప్పుడు కూడా సొంత పైసలు చేస్తారనే నమ్మకంతో నిలబెట్టిన చేస్తారనే నమ్మకంతో నిలబెట్టి కాంగ్రెస్ పార్టీ ఉండడం వల్ల ఉండకూడదు వేస్ట్ అది ఒకటి నేను క్యాస్ట్ ఫీల్డ్ అనేది ఉండదు ప్రతి ఒక్క మహిళకైనా యువరికైనా నేను పేదదాన్నే నాది భూమి ఆగమైంది ఇట్లాంటిది ఇరవై సర్పంచులు పోయినరు మాకు ఏదో కేసు సహాయం కాలేదు ఇప్పుడు కేంద్రంలో ఇదే పార్టీ ముందుకు ఉంది కాబట్టి రాష్ట్రంలో మొత్తం ముందుకు ఉంది కాబట్టి మేము అనిల్ కుమార్ రెడ్డి గారికి మేము గెలిపించినాం కాబట్టి ఇది మేము గెలిపిస్తామని మేము నమ్మకంతోనే హామీ చేయాలి గ్రామంలో ఇల్లు ఇరామ ఇల్లు వచ్చినాయా రేషన్ కార్డులు ఏమొచ్చినేషన్ కార్డులు వచ్చినాయి ఇండ్లు ఏం లేదు

అసలు సమస్య ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేక నలభై అయింది రెండవ పదిహేను రాజశేఖర్ పీరియడ్ అయిపోయింది ఇక్కడ కూడా భువనగిరి నియోజకవర్గంలో రెండుసార్లు పైల శేఖరరెడ్డి గారు ప్రాతినిధ్యం వహించారు రెండవసారి మళ్ళీ రీసెంట్లీ మన అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ఎమ్మెల్యే గెలిచారు మా వర్కట్పల్లి గ్రామంలో అత్యధిక మెజారిటీ తోటి ఎనభై ఓట్ల మెజార్టీతో ఇచ్చిందంటే ఎన్నడూ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు పడది కాబట్టి అదే ఐక్యతతోటి అదే స్ఫూర్తితోటి మన లింగారెడ్డిగా శైలజ లింగారెడ్డిని గెలిపించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కటి మనం చేస్తా ఉన్నాం ఇంకేందంటే లింగారెడ్డి వచ్చి సిసి రోడ్లు పోసి క్యాచ్ చేసుకునే మనిషి కాదు అసలు సమస్య ఇది ఆయన గ్రౌండ్ లెవెల్ మనిషే ఎవరో ఉండి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకురాలే ఆయన వర్కట్పల్లి ఇక్కడ లోకల్ మా లోకల్ మనిషి మన గ్రౌండ్ మనిషి నా ఇంటి పక్కకే ఇల్లు వాళ్ళ ఫాదర్ కానీ మల్లారెడ్డి కుటుంబం మొత్తం వర్కట్పల్లి వాళ్ళ సొంతం ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టలేదు అందుబాటులో ఉండడం అనే ఉద్దేశాన్ని ప్రచారం చేస్తున్నారు దుష్ప్రచారము తప్పు అది నాన్ లోకలు నేను మీరు కూడా అంటలేను నా లోకల్ ఎవరు కాదు మీరు మేము అందరం ఒక్కటే అందరు గ్రామస్తులు ఆయన ఉండడు ఓటేగానే పోతాడు ఎక్కడ వాడు వర్కట్టు పెళ్లిని అంటు పెట్టుకొని ఉంటాడు కాంగ్రెస్ పార్టీలో ఉంటాడు ఇంకా అధిగమించి ఆయన్ని గెలిపించి ఇంకా ఉన్నత స్థాయిలో తీసుకుపోవడానికి మనందరం కృషి చేయాలి దయచేసి మనం హాజరైన ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ రక్తంతో మీరు పనిచేయాలని చెప్పి మనం చేస్తా ఉన్నా ఏది ఏమైనా మరి అంతిమంగా మనదే గెలుపు మనం గెలుస్తున్నాము ప్రతి వార్డు సభ్యుడు ప్రతి వార్డు సభ్యుడు రెండు రోజుల ముందే మీరు ప్రిపేర్ కావాలి వార్డు సభ్యులు ముఖ్యంగా గమనిస్తున్నాం మన ఫేస్ ప్రతి ఓటర్ గా రావాలి వాడికి పోయినాక ఒక్క బూత్ రెండు బూతులు ఉండే పది బూతులు ఉంటాయి కనుక మళ్ళొకసారి చెప్తున్నా పది బూతులకు మీరు మెయింటైన్ చేసుకోండి డివైడ్ అయిపోతాం మేము బయట ప్రచారం చేస్తున్నాం బయట కాదు మన కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వార్డు సభ్యులు వాళ్ళ వాళ్ళ విధానంగా మీరు ప్రచారం చేసుకొని మన పెద్ద లింగారైలజ లింగారెడ్డిని భారీ భారీ మెజార్తో గెలిపించాలి డ్రైనేజ్ సమస్య ఒక మూడు వార్డులకు కంపల్సరీ ఉంది దాన్ని కూడా ఊరందరం సమిష్టిగా ఒకసారి మేము అపీల్ చేసుకున్నాం అక్కడ ఉన్నటువంటి రైతు తోటి ఆయన కూడా సానుకూలంగా స్పందించుడు రీసెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి అదే అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది మేమేం చేయలేకపోవచ్చు కానీ చేస్తాం ఫ్యూచర్ ఉంది మాకు ఆయనకు ఐదు సంవత్సరాలు ఉంటుంది మూడు సంవత్సరాలు మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది అనిల్ రెడ్డి దగ్గర మేము కాళ్ళ మీద వాడైనా చేపిస్తామని చెప్పి సగ సగర్వంగా మన మీ అందరూ ఆదాయం